చూసినట్టయితే మిరప మొక్కలు బాగున్న వాటికి ఎలాంటి మందులు వాడుకోవాలి, ఈ విధంగా గజ్జి ముడత ఉండి కంట్రోల్ కావట్లేదని చాలామంది రైతులు కూడా ఫోటో పంపిస్తూ ఉన్నారు. ఇటువంటి వాటికి ఎలాంటి మందులు వాడుకోవాలో ఇప్పుడు చూద్దాం. వీడియో పూర్తిగా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ చేయండి. ఫస్ట్ అయితే అన్ని బ్రాండెడ్ టెక్నికల్ మందులు చెప్తాను, అవి తక్కువ కాస్ట్లో వస్తాయి. 700 నుంచి 1000 రూపాయల లోపే డోస్ ఏదైనా సరే, కానీ రిజల్ట్ బాగుంటుంది. మీరు ఖచ్చితంగా వీడియో పూర్తిగా చూడండి. అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Manukota 6tv రైతన్న యూట్యూబ్ ఛానల్. నా పేరు మోహన్ జాదవ్. ఈరోజు మీరు చూసినట్లయితే మిరప పంట చూడొచ్చు. మొత్తానికి 40 రోజులు 45 రోజులు దాటిపోయింది. ఇప్పుడు 3 స్ప్రేయింగ్ 4 స్ప్రేయింగ్లు ఆల్రెడీ కంప్లీట్గా పిచికారీ చేసి ఉన్నారు. ఇప్పటి నుంచి మీరు పిచికారీ చేసే మందులన్నీ కూడా బ్రాండెడ్ ఉండాలి, క్వాలిటీ ఉండాలి. ఎందుకని చెప్తున్నానంటే ఖచ్చితంగా మీరు వాడే మందులు బాగుంటేనే వైరస్ కట్టడి చేయడానికి అవకాశం ఉంటుంది, వైరస్ రాకుండా నివారించడానికి బాగుంటుంది. ముఖ్యంగా ఇప్పుడు వచ్చే సమస్య ఏంటంటే అధిక వర్షానికి అయితే మొత్తం మిరప తోటలన్నీ కూడా కొంతవరకు బాగున్నాయి. ఇప్పుడు వచ్చే సమస్య ఏంటంటే గజ్జి ముడత వస్తుంది. పై ముడత కింది ముడత సమస్య బాగా రైతులను ఇబ్బంది పెడుతూ ఉంది. దాని నివారణ కోసం అయితే ఈ మందులను వాడుకున్నట్లయితే సమర్థవంతంగా పనిచేస్తుంది. వైరస్ సమస్య ఉన్నా కూడా కంట్రోల్ అవుతుంది. సో మీరు చూసినట్లయితే ముందుగా మీరు బెస్ట్ మ్యాన్ అనే మందు, ఈ మందులో ఉండే టెక్నికల్ మీరు చూసినట్లయితే బెస్ట్ మ్యాన్ మందులో ఉండే టెక్నికల్ పిప్రోనిల్ 7%, అబామెక్టిన్ 1.25%, టోల్ఫెన్ ఫైరాడ్ 15% ఎస్సీ రూపంలో ఉంటుంది. ఈ మందు పిచికారు చేయడం వలన ఎలాంటి పురుగులు కంట్రోల్ అవుతాయని చూసినట్లయితే ముఖ్యంగా పేనుబంక, తామర పురుగు, నల్లి, తెల్లదోమ, పచ్చదోమ, రసం పీల్చే పురుగులన్నీ కూడా కంట్రోల్ అవుతాయి. రసం పీల్చే పురుగులతో పాటు పురుగు సమస్య ఉన్నా కూడా కంట్రోల్ అవుతుంది. కాబట్టి ఈ మందును మీరు ఒక ఎకరానికి మోతాదు చూసినట్లయితే 250 ml మందును ఒక ఎకరానికి 10 ట్యాంకులు చేసుకుని పిచికారు చేసుకోవచ్చు. ఇందులో మీరు కాంబినేషన్ అగ్రోమిన్ మ్యాక్స్ కానీ 3-19 కానీ న్యూట్రిషన్ ఏదైనా సరే మీరు కలుపుకొని పిచికారు చేసుకున్నట్లయితే సమర్థవంతంగా పనిచేస్తుంది. పై ముడత కింది ముడతను సమర్థవంతంగా నివారించడానికి బెస్ట్ మ్యాన్ అనే మందు బాగా పనిచేస్తుంది. సో దీని మందును మీరు పిచికారు చేసుకోవచ్చు. దీని తర్వాత ఏదైనా ఆర్గానిక్ సంబంధించింది కాంబినేషన్ పిచికారు చేసుకోవచ్చు. లేదా ఆర్గానిక్ లేదు మళ్ళీ మీరు టెక్నికలే వాడాలని చూసినట్లయితే డిసైడ్ వాడుకోవచ్చు. డిసైడ్ అనే మందు దేనికి పనిచేస్తుందంటే ధనుక కంపెనీ డిసైడ్. ఇందులో ఉండే టెక్నికల్ మీరు చూసినట్లయితే ఎటోఫెన్ ఫ్రాక్స్ 6%, డయాఫెంతి ఇరాన్ 25% WG రూపంలో ఉంటుంది, పౌడర్ రూపంలో ఉంటుంది. ఈ మందు పిచికారు చేయడం వల్ల ముఖ్యంగా మిరప పంటలో ఏ సమస్యను కంట్రోల్ చేస్తుందని చూసినట్లయితే నల్లి కంట్రోల్ అవుతుంది, తెల్లదోమ, తామర పురుగు, పచ్చదోమ, రసం పీల్చే పురుగులన్నీ కూడా కంట్రోల్ అవుతుంది. చాలా సమర్థవంతంగా తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, తామర పురుగు, నల్లిలను కంట్రోల్ చేసి పై ముడత కింది ముడతను సమర్థవంతంగా నివారించడానికైతే ఇటువంటి ముడత ఉన్న వాటిని కూడా కంట్రోల్ కావట్లేదు అని చాలామంది రైతులు కూడా నాకు ఫోటో పంపిస్తూ ఉన్నారు. దానికోసం అయితే ఈ మందు మీరు పిచికారు చేసుకోండి, చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇందులో కాంబినేషన్ మీరు ఈసాబియన్ కానీ, క్వాంటీస్ కానీ, లేదా 3-19 కానీ, లేదా అగ్రోమిన్ మ్యాక్స్ కానీ ఏదైనా సరే ఒకటి పిచికారు చేసుకోవచ్చు. కాంబినేషన్ కలుపుకొని మీరు స్ప్రే చేసుకోవచ్చు. సో ఈ విధంగా పిచికారు చేసుకోవచ్చు. ఒక ఎకరానికి ఇప్పుడు చిన్న మొక్క ఉంది కాబట్టి మీరు మోతాదు చూసినట్లయితే 250 గ్రాములు అయితే సరిపోతుంది. 250 గ్రాముల నుండి ఒక ఎకరానికి డోసు 500 గ్రాముల వరకు పిచికారు చేసుకోవచ్చు. కానీ మొక్క చిన్నగా ఉంది కాబట్టి మొక్క దశను బట్టి మీరు మందు పిచికారు చేయాలి. చిన్న మొక్కకు ఎక్కువ సామర్థ్యం ఉన్న మందులను ఎక్కువ డోసు పెట్టి మీరు మందు పిచికారు చేసుకున్నట్లయితే మొక్కలు కూడా వాడిపోయే అవకాశం ఉంది, మొక్క ఆకులు మొత్తం వాడిపోయే అవకాశం ఉంది కాబట్టి రైతులు గమనించాలి. సో ఏ మందైనా సరే ఈ మందు ఆ మందు వాడిపోతుందని కాదండి, నేను చెప్పే మందులతో కాదు, ఏ మందు పిచికారు చేసినా కూడా మీరు ఖచ్చితంగా మీరు మోతాదు తగ్గట్టు మందులు పిచికారు చేయాలి. ఎక్కువ సామర్థ్యం పెట్టి మందులు పిచికారు చేసుకున్నట్లయితే చిన్న మొక్కకు డ్యామేజ్ కలిగే అవకాశం ఉంది కాబట్టి రైతులకు చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా మీరు ఈ మందులను పిచికారు చేసేటప్పుడు సో ఇంకో మూడో మందు మీరు చూసినట్లయితే రాన్ఫిన్,
Best agro life limited company వాళ్ళ మందు ఇది.
రాన్ఫిన్ మందులో ఉండే టెక్నికల్ మీరు చూసినట్లయితే పైరిఫ్రాక్సిబెన్ 8%, డైనెట్ఫిరాన్ 5% ప్లస్ డైఫెన్థియూరాన్ 18% ఎస్సీ రూపంలో ఉంటుంది. ఈ రాన్ఫిన్ అనే మందు పిచికారు చేయడం వలన ఎలాంటి సమస్య కంట్రోల్ అవుతుంది అని చూసినట్లయితే మిరపలో తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, తామర పురుగును సమర్థవంతంగా నివారణ చేయడానికైతే, పై ముడత కింది ముడతను సమర్థవంతంగా నివారణ చేయడానికి, వైరస్ సమస్యను కూడా కంట్రోల్ చేయడానికి, కట్టడి చేయడానికి అయితే ఈ మూడు రకాల మందులు చాలా సమర్థవంతంగా పనిచేస్తాయి. మీరు ఒకదాని తర్వాత ఒకటి పిచికారు చేసుకోవచ్చు. మధ్య మధ్యలో మీరు బెస్ట్ మ్యాన్ వాడారు, రాన్ఫిన్ వాడారు, ధనుకా కంపెనీ డిసైడ్ వాడారు, ఈ మూడు ఎక్కువ హెవీగా మీకు వైరస్ సమస్య అటాక్ అవుతుంది. మిరపలో గజ్జి ముడత సమస్య ఉంది, కంట్రోల్ అవ్వట్లేదు అన్నప్పుడు ఈ మూడు డోసులు ఒకదాని తర్వాత ఒకటి పిచికారు చేయడం వలన చాలా సమర్థవంతంగా పై ముడత కింది ముడత కంట్రోల్ అవుతుంది. వైరస్ ఆనవాళ్ళు కూడా కంట్రోల్ అయ్యి మొత్తం కూడా మొక్క నీట్గా పచ్చగా నీట్గా రావడం జరుగుతుంది. సైడ్ బ్రాంచెస్ కానీ గ్రోత్ కానీ చాలా సమర్థవంతంగా మొక్కను శక్తినిచ్చి మొక్క న్యాచురల్గా రావడానికి అయితే ఈ మూడు రకాల మందులు బాగానే పనిచేస్తాయి. మూడు రకాల మందులు మేము ఇవే వాడకుండా మధ్య మధ్యలో మేము కాంబినేషన్ వాడుకోవాలనుకుంటే ఫస్ట్ బెస్ట్ మ్యాన్ వాడండి, దాని తర్వాత యాక్టో ప్లస్ యూపీఎల్ సాప్ కలిపి వాడుకోండి. ఆర్గానిక్ మందు ఇది కూడా సమర్థవంతంగా పై ముడత కింది ముడత గ్రోత్ వస్తుంది, ఎరుపు పండాకు ఉన్న కంట్రోల్ అవుతుంది కాబట్టి. దాని తర్వాత మీరు మళ్ళీ ధనుక కంపెనీ డిసైడ్ వాడుకోండి. ధనుక కంపెనీ డిసైడ్ వాడారు, దాని తర్వాత కూడా సమస్య పై ముడత కింది ముడత కంట్రోల్ అయింది, గ్రోత్ మంచిగా ఉంది. దాని తర్వాత మీరు కాంబినేషన్ మళ్ళీ మీకు అనుగుణంగా ఉన్న బయోమందులు కాకుండా బయోమందులు వాడకండి, ఆర్గానిక్ మంచి క్వాలిటీ ఉన్న మందులను వాడండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చే స్టేజ్ మొత్తం కూడా వైరస్ ఆనవాళ్ళు కనిపిస్తూ ఉంటాయి కాబట్టి మంచి టెక్నికల్ మందులను వాడండి, మంచి ఆర్గానిక్ మందులను వాడి పంటను కాపాడుకోవాలని ప్రతి కూడా చెప్పడం జరుగుతుంది. ఈ మూడు కాంబినేషన్లు కూడా చాలా బాగా పనిచేస్తాయండి. బెస్ట్ మ్యాన్ ఒకటి, రాన్ఫిన్ రెండు, డిసైడ్, ఈ మూడు కూడా వాడుకోండి. ఇలాంటి గజ్జి ముడత సమస్య ఉన్నా కూడా సమర్థవంతంగా కంట్రోల్ అవుతుంది, మొక్క కూడా చాలా బాగా వస్తుంది. ఎలాంటి వైరస్ అనవాళ్ళు ఉన్నా కూడా కంట్రోల్ అవుతుంది.
ముడత సమస్య అనేది ఉండదు. కాబట్టి ఈ 3 డోసులు 3 10 రోజులకు ఒకసారి వాడినా కూడా 30 రోజులు అవుతుంది. నెల రోజుల్లో సమర్థవంతంగా తోట ఉంటుంది. కాబట్టి రైతులు గమనించి ఇటువంటి మందులను వాడుకోండి, పంటను కాపాడుకోవాలని ఈరోజు చెప్పడం జరిగింది. ముఖ్యంగా మీరు ఆర్గానిక్ మంచి క్వాలిటీ ఉన్న మందులను వాడండి, ఆయిల్ కంటెంట్ ఉన్న మందులు మాత్రమే వాడండి, బయో మందుల జోలికి పోకండి. ఎందుకు చెప్తున్నానంటే ఎక్కువగా ఆకుముడత ఇలాంటి గజ్జి ముడత సమస్య ఉన్న వాళ్ళు బయో మందులు పిచ్చిగా చేయడం వల్ల ఇంకా 2 రోజులకు అది సాపైనట్టు అనిపిస్తుంది. దాని తర్వాత వెంటనే మళ్ళీ రసం పీల్చే పురుగులు అటాక్ అయ్యి అది వైరస్గా మారుతుంది. కాబట్టి రైతులు గమనించాలి. సో ఇదండి ఈరోజు నేను చెప్పే సమాచారం. మీరు ఏ మందు వాడినా ఈ కాంబినేషన్లో ఈ టెక్నికల్లో ఏ కంపెనీ మందు వాడినా కూడా చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. సకాలంలో మందులు పిచ్చిగా చేయండి. ఈ మందులు పిచ్చిగా చేసేటప్పుడు ఖచ్చితంగా పొద్దున కానీ సాయంత్రం వేళలో కానీ మందు పిచ్చిగా చేయండి. ఎక్కువ తేమ ఉన్నప్పుడు పిచ్చిగా చేయవద్దు. తేమ లేనప్పుడు పిచ్చిగా చేసినా కూడా దానివల్ల యూజ్ ఉండదండి, మందు పనిచేయదు. మందు పిచ్చిగా చేసిన తర్వాత తోటను దున్నడం కానీ ఇటువంటి చేయకూడదు. ఎందుకంటే 2 తళ్ళు గట్టిగిచ్చి మందు పిచ్చిగా చేయడం వలన మొక్కకు కూడా చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి చేసిన మందు కూడా ఎక్కువగా పనిచేస్తుంది. రైతులు గమనించాలి. ఇదండి ఈరోజు సమాచారం. ఏదైనా డౌట్ ఉన్నా కింద కామెంట్ చేయండి.